మమ్మల్ని ఒక ఫోటోను.
గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి నాలుగో బహుమతిగా 40,000 రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు నామా మణికంఠ గారు ఎడ్ల యజమానికి సెలవుతో సన్మానం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ పెద్దలు డ్రాలు ఏ చేతినా గానీ 16 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. 6,000? ఓకే. 16 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 6,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. 16 రౌండ్లు పూర్తి చేసుకుంటే 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. కేకే విజయారెడ్డి గారు 6,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. 16 రౌండ్లు పూర్తి చేస్తే మరి డ్రాలో ఏ చేతినా గానీ 16 రౌండ్లు పూర్తి చేస్తే 6,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. అన్న కాని వాళ్ళ అలా రండి ఎట్లా చేస్తే యజమాని అలా పెద్దనా ఇట తిరిగి వాళ్ళు సెలవు ఇస్తారు. ఎట్లా చేద్దామని గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి 40,000 రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు నామ మణికంఠ గారి చేతుల మీదుగా ఎట్ల చేత యజమానికి సెలవుతో సన్మానం చేస్తున్న ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్. గౌరవ పెద్దలు నామ మణికంఠ గారి చేతుల మీదుగా ఎడ్ల చేత యజమానికి సెలవుతో సన్మానం చేస్తుంది. ఘనమైన చప్పట్లు, big claps. Okay, thank you.
అబ్బో జాగ్రత్త. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వంగల వెంకట్రామరెడ్డి గారు, మరగొడ గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 3 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఆరో జత వారు సిద్ధంగా ఉండాలా? డ్రాలో ఆరో జత వారు సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, మండలం చుండూరు, జిల్లా బాపట్ల జిల్లా వారు ఆలస్యం చేయరద్దు, సహకరించాలా? ఆ తదుపరి డ్రాలో ఏడో జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? ఆహాహా! కేకలు కేరింతలు.
సురేష్ సురేష్ సురేష్
ఆహాహా! కేకలు కేరింతలు.
సురేష్.
లైన్ పూర్తిగా టచ్ కావాలా?
శిరీష చౌదరి గారు, శిరీష చౌదరి గారు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని వంగల వెంకటరామరెడ్డి గారి ఎడ్ల జత 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి కూడా 12 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వంగల వెంకట్రామరెడ్డి గారు, మోరంగుడి గ్రామం, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! తొక్కు! ఆహా!
పేరు ఒకసారి రెండు సార్లు చదువు, ఎందుకంటే బయట అన్ని మీడియా పరంగా బయటకు పోయిన తర్వాత ఒకటి రెండు సార్లు చదువు. అత్తోట శిరీష చౌదరి గారు.
ఆహాహా! కేకలు కేరింతలు. ఆ తదుపరి డ్రాలో ఆరో జత వారు ఆలస్యం చేయరాదు. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట సిరిచా చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు ఆలస్యం చేయరాదు. ఆ తదుపరి డ్రాలో ఏడో జత వరకు కూడా సిద్ధంగా ఉండాలా. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని వంగల వెంకటరామరెడ్డి గారి ఎడ్ల జత 4 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహా! ఆహాహా! కేకలు కేరింతలు. ఆ రోజు ఆలస్యం చేయరాదు. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపల్లె గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు.
ఆహాహాహా. కేకలు కేరింతలు. ఆరో జత వారు సిద్ధంగా ఉండాలా, ఆలస్యం చేయరాదు. ఆహా! కేకలు కేరింతలు. ఆహాహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని వంగల వెంకటరామరెడ్డి గారి ఎడ్ల జత 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నిమిషం 55 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. వంగల వెంకటరామరెడ్డి గారు, మోరంగుడి గ్రామం, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! ఆరో జత వారు ఆలస్యం చేయరాదు. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, గ్రామం, మండలం చండూరు. అలాగే డ్రాలో ఏ జతన గానీ 16 రౌండ్లు పూర్తి చేసి 6,000 రూపాయల కన్సలేషన్ బహుమతి గౌరవ కేకే విజయ్ కూడా ప్రకటించడం జరిగింది. మరి గౌరవ పెద్దలు 6,000 రూపాయలు కూడా ప్రకటించినటువంటి దాత కేకే విజయరెడ్డి గారు 16 రౌండ్లు పూర్తి చేస్తే 6,000 రూపాయల కన్సలేషన్ బహుమతి. ఆహాహా! ఆహాహా! కేకలు కేరింతలు బస్సలు.
ఆహాహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని వంగల వెంకట్రామరెడ్డి గారి ఎడ్ల జత 9 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి కూడా చాలా వెనకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 55 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆ తదుపరి డ్రాలో ఆరో జత వారు ఆలస్యం చేయరాదు. ఆహాహా! కేకలు కేరింతలు. ఆహాహా! జనాలు ఆహాహా! కేకలు కేరింతలు. ఇటుక పిల్లలు పగిలినట్ట పగలల్లా.
మొదటి జత అండి డ్రాప్ అయింది.
ఆహాహాహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని.
వంగల వెంకట్రామరెడ్డి గారి ఎడ్ల జత 12 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 55 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆ తదుపరి డ్రాలో ఆరో జత వారు ఆలస్యం చేయరాదు. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బోస్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపల్లెం గ్రామం, మండలం చుండూరు, జిల్లా బాపట్ల జిల్లా వారు ఆలస్యం చేయరాదు. ఈ రౌండ్ లో 55 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. ఆ రోజు వారు ఆలస్యం చేయరాదు. వచ్చి కాడిగడ్డలా సహకరించాలా? ఆహాహా! కేకలు కేరింతలు. ఆహాహాహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 3 నిమిషాల 37 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సమయం మీకు 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషములు. ఆరో జత వారు ఆలస్యం చేయరాదు. ఆహాహా!
ఆహాహా! కేకలు కేరింతలు. ఆహాహా! సమయం 4 నిమిషాలు. ఆహాహా! ఆహాహా! ఆరో జత వారు ఆలస్యం చేయరాదు. ఆర్కే బుల్స్ వారు వచ్చి కాడిగట్టాలా? సమయం 3 నిమిషాలు. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని వంగల వెంకట్రామరెడ్డి గారి ఎడ్ల జత 17 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 5 నిమిషాల 2 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. వంగల వెంకట్రామరెడ్డి గారు, మోరంగూడి గ్రామం, జమ్మలమడుగు మండలం.
16 క్వింటాలండి.
సమయం మీకు 2 నిమిషములు ఉన్నది. సమయం 2 నిమిషములు ఉన్నది. ఆహాహా! కేకలు కేరింతలు. ఆహాహా!
ఆహాహా! వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది. సమయము లేదు మిత్రమా. శరణమా రణమా? ఆహాహా! సమయం 30 సెకండ్లు. 9వ రౌండ్ 19 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు, 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తయినది.